ఇదే మా ఇల్లు, మా ఇల్లు ఇల్లు లేదు, ఏం లేదు. వాన ప- పడి ఆ గుడిసెలలో సచ్చి బతున్నాం మేము. ఇప్పుడు మాకు బాత్రూమ్ లేక ఆడోళ్ళం రాత్రి పడితేనే తాళం చేయాలి. ఆ బాత్రూమ్ లేక ఆడోళ్ళం మస్తు బాధపడుతున్నాం. బాత్రూమ్ లేదు, ఏది లేదు, చీకటి పడితేనే తాళం చేయాలి, లేకుంటే తాళం చేయవద్దు మేము. మా పరిస్థితి గట్ల ఉంది.
ఇల్లు ఒకటేనా మీకు సమస్య?
ఆ, మాకు సమస్య మా మాకు ఇల్లు రావాలి, రోడ్ రావాలి. ఆ నీళ్లు కూడా అక్కడికి వెళ్ళి మోసుకొస్తున్నాం. బావుల పంటి పోతున్నాం, అవి మోసుకొచ్చి అన్నం వండుకొని తింటున్నాం.
ఒకటే బోర్, ఆ బోర్ ముప్పై సంవత్సరాలు.
అడుగుతేనే కదా కోతుల కన్నా ఆసరా ఉంది కానీ మాకు ఆసరా లేదు. అడవిలో కోతులు కోతులు ఉన్నట్టు ఉన్నాం. చెట్టు లేదు, చేవ లేదు, నడిచే బాట లేదు, బావులు లేవు, నీళ్లు లేవు, బావులు లేవు. కూలి చేసే బతుకుడు లేకుంటే అడవి పక్షులు తానం చేద్దామన్నా కూడా సరిగ్గా నీళ్లు లేవు.
ఉమ్.
తానం చేసేదాన్ని కూడా నీళ్లు, ఒక బోరు ఉండి ఆ బోరు కూడా గుంజుకోపోయింది.
బయటనే పంటున్నాం మేము.
ఎవరు పట్టించుకోలేరు, ఎవరు పట్టించుకునే ఇదే గతి ఉన్నది. ఎవరు పట్టిద్దాం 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 అంటారు, ఓట్లు వేపించుకుంటారు, బయట బయట పడతారు.
ఇందిరమ్మ ఇల్లు వస్తే కొన్ని పైసలు అప్పట్లో ఇప్పుడు ఇరవై ముప్పై ఏళ్ళ కింద, ఇరవై ఐదు ఏళ్ళ కింద ఇంత పేద బతుకుంటూ కూడా తొందర పడతాం మేము.
ఎప్పుడు వచ్చినాయి ఇందిరమ్మ ఇల్లు? ఉమ్. ఉమ్. అవును.
పేద కూలి చేసుకుని బతున్నాం, చేస్తారు అన్న కాడికి ఇవాళ చేస్తారు, రేపు చేస్తారు అన్న కాడికి వస్తున్నాం.
ఉమ్.
వాగడ్డం ఉంది, రేషన్ బియ్యానికి పోయినా వాగడ్డం ఉంది, బాటలు సరిగా లేవు, మా సమస్యలు బాగున్నాయి.
ఉమ్. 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 ఉమ్.
ఎడ్యుకేషన్ అయితే మా పిల్లలు కూడా మా పిల్లల చదువుకున్నారు లేదు.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే రోడ్లు సక్కాలి, బస్సులు రావు, ఆటోలు ఒక ఆటోలు తప్ప ఏం పోవు.
ఉమ్.
ఆడ పోని రానికి మొత్తం కయ్యలే ఉన్నాయి. ఎట్లున్నా రోడ్డు చూసినా కన్నా మా రోడ్డు ఎట్లున్నాయి, అంత ఘోరంగా లేవు.
అవునవును అవును అవును అవును
ఇప్పటికే వెనుకబడి ఉన్న కులాలు మా మా తండాలు.
అవును.
ఇప్పటికే మాకు చదువు లేక, ఊరు జాబులు లేక మేము బాధపడుతున్నాం. మేము ఇంత కష్టపడి పిల్లలు చదివిస్తున్నాం. మేము మా ఊరంతా మంచిగా డెవలప్ అవుతుంది, మా పిల్లలు కూడా అంత లోతు పడిపోతుంది. మా రోడ్ అయితే మా పిల్లలు స్కూల్ పోతారు వస్తుందని మా బాధ.
మరి మామగారు
పాము గారు చచ్చిపోయింది. ఆ వాళ్ళ అమ్మ పా మా పండుకుంది, నైట్ పాము చంపినాం, వచ్చి కరిచింది.
ఆహా.
అప్పుడే రక్త పంజర్ కరిగి రక్తం కలుపుకొని చచ్చిపోయింది.